కప్పు బెల్లం వేసుకున్న, ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకున్నా. ఒక కప్పు బెల్లం, హాఫ్ కప్పు వాటర్, ఒక కప్పు మైదా గోధుమ పిండి వేసుకుందాం. కొద్దిగా సోడా, వంట సోడా, లైట్గా సాల్ట్. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఈ పిండిని తీసుకుని ఆయిల్లో వేద్దాం. మన టేస్టీ టేస్టీ బోండాలు అయిపోయినాయి. ముందుగా కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం మరోసారి చూద్దాం. ముందుగా ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బెల్లం, ముక్కాలు కప్పు తీసుకొని సరిపోతుంది. కొద్దిగా వాటర్, సోడా, ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత అది ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన పెట్టిన తర్వాత ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకుని మనం కలిపెట్టిన పిండిని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. తర్వాత కొంచెం సిమ్లో టూ మినిట్స్ అట్లా ఫ్రై చేసి కొంచెం హై ఫ్లేమ్ మంటలో చేసుకుంటే మన టేస్టీ టేస్టీ బోండాలు ఎంతో పర్ఫెక్ట్గా వస్తాయి. హాయ్ ఫ్రెండ్స్, నాకు షేప్స్ సరిగ్గా రావు ఫ్రెండ్స్, సరిగ్గా రావు. ఏదో మా ఇంట్లో వాళ్ళు తినేలాగా చాలా బాగా చేస్తాను. బాయ్. Perfect taste.